ఒక దైవ నిర్ణయంగా చెప్పినటువంటి విషయం ఏంటి అంటే, అనుకోకుండా ఈరోజు ఉదయాన్నే ఈ ఆత్మనిశ్చయ జ్ఞానం దాన్ని ప్రాక్టికల్గా ఎలాగ అనుభూతం చేసుకోవాలి, దాన్ని అన్ని వస్తువుల్లో ఎలా చూడాలి, ఇప్పుడు నువ్వెవరు ఏంటి, ఈ విషయాలన్నీ చెప్పడం అనేటువంటిది ఈరోజు జరిగిన ఈ బ్యాక్గ్రౌండ్కి ఇప్పుడు గురువుగారు చెప్పినటువంటి విపులీకరణ అంతా కూడా మనకి ఒక సోదాహరణంగా ఉండి ఇప్పుడు ఇంకా ఆత్మనిశ్చయాన్ని ఇంకా దృఢపరిచి, నిజమే అయమాత్మ బ్రహ్మ, ఆ బ్రహ్మస్వరూపం అయి ఉన్నప్పటికీ కూడా మర్చిపోయినందువల్ల వచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ పునః గుర్తు చేసుకునే విధంగా ఆ స్వరూపమే నేనైతే నేను అయ్యాను గాక అని చూసేదానికి ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేకుండా ఇక్కడే ఉండి సర్వము తానైన స్థితి అనుభవిస్తూ, సర్వము తానైన స్థితి అంటే రెండవది లేదు, రెండవది లేనటువంటి స్థితిని అనుభూతం చేసుకునే విధి విధానాన్ని అంతటినీ మనం ఏదైతే ఉదయాన్నే చల్లటి వేళ చక్కగా నిర్మలమైనటువంటి ఆకాశ ఆ కాల పరిమితిలో ఆ టైంలో చక్కగా మనం తెలుసుకున్నటువంటి విషయాన్ని అంతటి కూడా సోదాహరణంగా గురువుగారు వారి అనుభవాలతో యుక్తిగా చక్కగా చెప్పారు. చక్కగా చెప్పడం వల్ల, సోదాహరణంగా చెప్పడం వల్ల ఏమవుతుందంటే, ఉదాహరణలతో జోడించి చేసినప్పుడు వ్యతిరేక భావన కలిగినప్పుడు దాన్ని ఏ విధంగా అన్వయించుకోవాలి, అంతటా ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని ఒకరే అంతా ఆత్మే కదా అని ఇలాగా ఇప్పుడు దీనికి ఇంతకుముందు, దీనికి ఇప్పుడు గురుగారు చెప్పినట్లే ఇంతకుముందు చాలామంది అనుకునేవారు. శంకరాచార్యులు వారి టైంలో అందరూ ఈ బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నా పరహ అనేటువంటి విషయంగా అంతా బ్రహ్మమే, బ్రహ్మమే ఉన్నది, జీవుడు బ్రహ్మం వేరు కాదు, జీవుడు బ్రహ్మం ఒకటే, మధ్యలో వచ్చినటువంటి జగత్తంతా మిథ్యాస్వరూపం. బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నా పరహ, అద్వైత సిద్ధాంతం. అద్వైత సిద్ధాంతం చెప్పినప్పుడు వీళ్ళందరూ అద్వైతులందరూ చాలామంది అద్వైతాన్ని ఫాలో అయ్యారు. ఫాలో అయినప్పుడు చేసినటువంటి ఈ విషయంగా వచ్చినటువంటి వాళ్ళ అనుభవాలు, అమ్మో ఈ అద్వైతులు వస్తున్నారు, మనం మోటాముళ్ళు సర్దేసుకొని పట్టుకుపోవాలరా బాబు అని అప్పట్లో అనుకునేవారు. చెరువుల్లోన నీరు పట్టుకొని ఇళ్లలో తీసుకుని వెళ్ళి తాగడాలు అవి చేసేవారు. ఆ చెరువులోనే పశువుల్ని కడిగేవారు, ఆ చెరువులోనే మనుషులు స్నానాలు చేసేవారు, అక్కడే మంచినీళ్ళు తాగేవాళ్ళు. ఇప్పటికీ మీకు అందరికీ అనుభవమే. చిన్నతనంలో మనకు అవే జరిగాయి, అక్కడ కొలాల్లో నీళ్లు ఇలాంటివన్నీ పరిస్థితే లేదు. ఆ టైంలో వీళ్ళందరూ ముఠా కింద వచ్చేసి అంత ఏంటి సచ్చిదానంద పరబ్రహ్మ దానికి ఒక ఇది ఉండేది, భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతి అనేటువంటి ఈ పాటని ఊరూరా పాడుకుంటూ ఊరూరా మననం చేసుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళేవాళ్ళు.
వెళ్ళే వెళ్తే ఇదంతా అంతా బ్రహ్మస్వరూపమే, ఇదంతా ఏమని ఒక ఆయన వేదాంతి అక్కడికి వెళ్ళి చెప్తే ఈ చెరువులోన ఈ నీళ్ళు ముంచుకొని వస్తున్నట్టు బిందె కొట్టుకుపోతూ ఉంది. అంతా బ్రహ్మస్వరూపమే, అంతా బ్రహ్మస్వరూపమే, అంతా పోతుందని చెప్పేసి అంటే ఎలా ఉంటుంది? ఆ ఇళ్ళకి ఎలా ఉంటుంది? మండుతుంది. అక్కడ ఇవన్నీ అన్నీ ఇక్కడ ఎవరో భోజనం పెట్టి ఆ రోజు ఆరాధించి, ఆ రోజు ఆదరించి అన్నీ చేసి వాళ్ళకి భోజనం, అది అతిథులు వచ్చారు కదా అని భోజనం పెట్టి పంపిస్తే ఆ చెంబు ఇచ్చారు కదా, అంతా బ్రహ్మస్వరూపమే, ఇది నాది అనుకుని అది ఇదంతా ఇంకే అంతా బ్రహ్మస్వరూపమే అని అనుకుని ఆ చెంబు ముంత అన్నీ పట్టుకుని వీళ్ళు తినడంతో సహా ఇవి కూడా పట్టుకుని వెళ్ళిపోయేవారట. అంటే ఇప్పుడు వ్యతిరేకమైనటువంటి భావనలు ఒక ఆపోజిట్గా జరిగితే ఎలా ఉంటుందా అన్నదానికి ఉదాహరణగా మనం చర్చించుకుంటున్నాం. ఇందాక చెప్పారు కదా, ఆవు పేడ, నువ్వు ఆవు పేడలో ఆత్మను చూడగలవా, తినగలవా, చేయగలవా అని అంటే ఇప్పుడు అటువంటి సంఘటనలు కూడా మనకి సమాజంలో ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. విపరీత భావనలోకి వెళ్ళిపోయి ఎదిరించే మనస్తత్వాలు కలిగినటువంటి వాళ్ళు అనేక విధాలుగా ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నకి ఆ సమాధాన పరచగలిగే స్థితి కూడా మనకి ఈ బోధన ద్వారా చక్కగా తెలుసుకోగలిగేటటువంటి సామర్థ్యత సాధించాలి. ఆ స్వరూపం నువ్వు అయిన తర్వాత ఏంటంటే నీకు ఎంత చెప్పినా నీకు అర్థం కాదులే నాయన, నువ్వు మళ్ళీ రా అని చెప్పేసి మళ్ళీ వాడిని తిరిగి తిరిగి పంపించేసి 10 సార్లు పంపించేసి మళ్ళీ వచ్చి వాడికి ఇది నిజంగా తెలుసుకోవాలనుకున్న వాడైతే తప్పకుండా 10 సార్లు కాదు 20 సార్లు తిప్పినా వస్తాడు. వాడు నిన్నేదో అల్లరి పెడదామని వచ్చినటువంటి వాడు అప్పుడే నాకు కావాలి, అప్పుడే చెప్పాలని అంటాడు. వాడికి చెప్పినా అర్థం కాదు అది, నువ్వు చేస్తావా అని అంటాడు. ఇట్లాంటివన్నీ వ్యతిరేక ధోరణులు కూడా ఉండవచ్చు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నీకు ఆత్మసాక్షాత్కారం అయిందా అంటే మీనింగ్లెస్, దానికి అర్థమే లేదు. ఆత్మ సాక్షాత్కారం అయ్యేది ఏంటనుకుంటే దానికి ఉదయం చెప్పుకున్నాం. ఆ సాక్షాత్కారం అని ఎందుకు అనకూడదు? ప్రత్యక్షంగా అది మూర్తిమంతమై మూర్తిగా నీకు సాక్షాత్తుగా కనిపించే దృశ్యకావ్యం కాదు, దృశ్య ఘటన కాదు అది. కాబట్టి అది అలా సాక్షాత్కారం అని అనడానికి లేదు. ఆ వస్తువే అయ్యి ఉన్నామని చెప్పడం ప్రత్యేకంగా అయ్యేది ఏంటంటే అంతటా అదే ఉంటే సాక్షాత్కరించుకోవడం ఏముంది? నాతో సహా అంత సర్వము అదే, సర్వము తానైన స్థితిని సాక్షాత్కారం ఎలాగనగలవు? ఇలాంటి భావంలో దృఢపడితే ఇది మానసికమైనటువంటి ఒక అనుభూతి. మానసికమైనటువంటి అనుభూతిలో నీవెవరో నువ్వు పూర్ణంగా దర్శించుకొని నేను ఆ బ్రహ్మస్వరూపమే, ఆ బ్రహ్మ విద్, ఇప్పుడు బ్రహ్మజ్ఞానం పొందినటువంటి వాడు బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మవిధుడిగా మారిపోయినటువంటి వాడు ఆ బ్రహ్మస్వరూపం ఎంతో చెప్తే ఇప్పుడు నేను చెప్పినప్పుడే అయ్యావా, చెబితేనే నువ్వు అయ్యావా, అంతకుముందు అయ్యి ఉన్నావా లేదా? అంతకుముందే అయ్యి ఉన్నానన్న సంగతిని నీకు గుర్తు చేసి నువ్వు అయ్యే ఉన్నావురా అని గుర్తు చేసి నిన్ను నా స్వరూపుడుగా మార్చి ఆ జ్ఞానాన్ని, తనకున్నటువంటి జ్ఞానాన్ని వాడిలో ప్రవేశించి ఆత్మనిశ్చయ స్థితిని వాడికి కల్పింపజేస్తున్నాడు గురువు.
ఆత్మనిశ్చయ స్థితిని కల్పింపజేస్తున్నాడు గురువు. ఈ ఒక్కొక్కరు ఒక్కొక్క యుక్తిగా చెప్తారు. గురువుగారు సాధారణంగా యుక్తిగా చెప్పారు, నేను ఇంకొక యుక్తిగా చెప్తాను, ఆయన ఇంకొక యుక్తిగా చెప్తాడు, ఇంకొకరు యుక్తిగా ఉంటాడు. ఏది చెప్పినప్పటికీ భావం చెడిపోకుండా ఆ మనోభావాలకు దగ్గరగా ఆ అవతల వ్యక్తిని తీసుకొని వెళ్ళి దృఢపరచడమే ముఖ్య లక్ష్యం, అంతే కదా. ఇది బాగా దృఢమైంది అయింది. గురువుగారి మాటల్లో కూడా చక్కగా ఇక్కడ ఉన్నటువంటి పరిపూర్ణ భావజ్ఞులు అందరూ కూడా తెలుసుకున్నారు. ఆత్మనిశ్చయ స్థితి కలిగిందని భావిస్తున్నాను నేను కూడా. కాబట్టి ఇది ఎంతో సంతోషించదగ్గ విషయం. తర్వాత సభల్లో చెప్పేటువంటిది కాదు ఈ విషయం. సభల్లో చాలామంది పరిపూర్ణ భావజ్ఞులే ఉండరు. సరే, కనీసం ధర్మోపదేశం చేసుకొని ఉపదేశ దీక్ష తీసుకున్న వాళ్ళు కూడా ఉండకపోవచ్చు. వాళ్ళకి ఏం చెప్పినా అర్థం కాదు ఇది. అలాంటి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు సమయస్ఫూర్తితో వ్యవహరించి అక్కడ ఉన్నటువంటి విధానాన్ని పాటిస్తాడు గురువు. వీళ్ళకే తెలిసేలాగా వాళ్ళకి తెలియబడేలా కాకుండా ఈ కొన్ని మాటలు ఉంటాయి. ఆ మాటలు ఈ పంచీకరణ నేర్చుకున్న వాళ్ళకి వీళ్ళకే తెలియబడతాయి. ఆవరణం అంటే ఏంటి, భూతాలంటే ఏంటి, భూతాలంటే దెయ్యాలు ఇవి అనుకుంటారు. అలాగ అనుకున్న ఏదో తెలియని వాళ్ళు కదా అక్కడ వచ్చి కూర్చున్నారు. అమ్మో వీళ్ళేదో భూతాలు దెయ్యాల గురించి చర్చించుకుంటున్నారు రా బాబు, వీళ్ళు ఏదో పరిపూర్ణ భావజ్ఞులు, వీళ్ళేదో ఇది అనుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతే కదా, అంతేనా కాదా? ఇదేంటారు బాబు పంచభూతాలు అంటున్నారు, వీళ్ళు 5 దెయ్యాలు 6 దెయ్యాల గురించి చెప్పుకుంటున్నారు అని అనుకునే స్థితి కూడా ఉండొచ్చు. కాబట్టి చాలా సంతోషం, సుదినం, చక్కగా చెప్పారు గురుగారు, చాలా సంతోషం, ధన్యులం. అయితే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.